హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ. ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో వచ్చిందండి. ఇప్పుడు సీజన్ వల్లగా తాటిపళ్ళు మనకి చక్కగా దొరుకుతూ ఉంటాయి కదండి. తాటి చెట్లు చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. వీటికి పళ్ళు అయితే గుత్తులు గుత్తులుగా పండిపోయి ఉన్నాయండి. అవి అవి అంతలా అవి రాలినవి తీసుకుంటేనే మనకి టేస్టీగా అయితే ఉంటాయండి. చూడండి, తాటి చెట్ల నిండా గెలలు గెలలతో ఉన్నాయి తాటికాయలు అనేవి. అవన్నీ రాలితున్నప్పుడు మనం తీసుకొని మన దాంతోనే చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. ఎక్కువగా అయితే మనకి మన పూర్వకాలం నుంచి వచ్చినది తాటి తాటి రొట్టె అండి. తాటి రొట్టి, తాటి తాండ్ర అన్నది మనకి మన పూర్వీకుల కాలం నుంచి వస్తున్న రెసిపీస్ అండి. అవి చాలా టేస్టీగా తింటారు. ఆ తాటికాయల పైన ఉన్న పీచుని తీసేసి గుజ్జు టెంకులు అయితే అలా పెట్టుకొని ఇలాగ మనం క్యారెట్ తురుముకునే గ్యాటర్తోనైతే ఇలా తురుముకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇవి బాగా పండిన పళ్ళు కాబట్టి అండి రసం చూడండి ఎంత చక్కగా వస్తుందో. దీంట్లోకి మనం కావలసినంత బియ్యం రవ్వ వేసుకొని రొట్టె అయితే చేసుకోవాలండి. తాండ్రగా అయితేనండి మనం ఇందులో బెల్లం కలుపుకొని పళ్ళెంలో వేసుకొని ఎండలో పెట్టుకోవడమేనండి. కొబ్బరి, బెల్లం, బియ్యం రవ్వ వేసి మనకు సరిపడినంత కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, తీపిని అడ్జస్ట్ చేసుకుంటే. ఇలాంటి వీడియోస్ అన్నీ మన ఛానల్లో అయితే ఫుల్ వీడియోస్ ఉన్నాయండి. ఈరోజు నేను చేస్తున్నాను, చేస్తుండగా మీకు చిన్న క్లిప్స్ అయితే చూపించి మన పాత వీడియోస్ని గుర్తు చేయొచ్చు అని చెప్పి ఉద్దేశంతో అయితేనండి ఈ కొంచెం కొంచెం బిట్స్ అయితే తీసి మీకు షార్ట్ కింద అయితే పెడుతున్నానండి. చూడండి, మన పూర్వీకాలంలో అయితే ఇత్తడి పళ్ళాల్లో చేసేవారండి మా నాన్నమ్మ వాళ్ళు. కట్టెల పొయ్యి మీద నిప్పులు పెట్టి చక్కగా ఎర్రటి కాలుతున్న నిప్పులు కింద పైన వేసి, పైన అయితే బాదం చెట్టు ఆకులు కానీ ఇస్తరాకులు కానీ వేసి నిప్పులు వేసేవారండి. అప్పుడు ఎంత దలసరిగా వేసినా పైన కింద సమానంగా కాలి మధ్యలో మంచిగా రొట్టి అయితే చక్కగా ఉడికి తింటుంటే మనకి చక్కగా చాలా బాగుండేదండి, మెత్త మెత్తగా. ఇప్పుడు మనకి గ్యాస్ స్టవ్ మీద అలా కుదరదు కదండి. కుదిరిన వాళ్ళు కట్టెల పొయ్యి మించి అలా చేసుకోవచ్చు. చూడండి, మనకి అది ఎలా తెరిపింది. మధ్యలో వాటర్ ఎందుకు పెట్టానంటేనండి మనకి ఎక్కువగా మాడకుండా ఉండడం కోసం అలా అయితే పెట్టానండి. చూడండి, ఇదైతే మనకి బాగా తయారైపోయింది. చల్లారిన తర్వాత ఈరోజు నైట్కి అలా చేసుకొని మార్నింగ్ తింటే మనకి దీని టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలాగే మనం ఇడ్లీ కూడా పెట్టుకోవచ్చండి. అలాగే మనకి చక్కగా కావలిస్తే గారెల్లాగా బూరెల్లాగా వేసుకుంటారు. కానీ అంతకంటే అన్నిటికంటే టేస్ట్ అయితే తాటి రొట్టి ఇడ్లీనండి. కింద అయితే కొంచెం మాడుతుందండి, ఎందుకంటే ఈ దలసరంతా ఉడకాలంటే కింద కొంచెం లేయర్ మాడితేనే మనకి ఇది రొట్టె అనేది బాగా కాలుతుంది. వీడియో అందరూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఈ తాటికాయలతో చేసిన రెసిపీ అయితే చాలా ఉన్నాయండి. వీడియోస్ అన్నీ ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం వల్ల అయితే నాకు ముందుకు తీసుకొచ్చిన వారు అవుతారండి. మీరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. నా ఛానల్కి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కొత్తగా ఈ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends.